హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడు వాడాలి ఎల్లా నెలెల్లరా కొడుకా. ఆ బిడ్డ కోడి బిడ్డ మీద కోరి ఒక్క ఒక్క గిద్ద ఎట్లు ఏరుకొని మొక్కుతుందో ప్రకారంగా అవ్వ మీద పడి ఆ బిడ్డ, అవ్వా నీ బిడ్డ నచ్చిందే అవ్వా, నాకేమాట చెప్పినవే, నీ కోడళ్ళకేమాట చెప్పినవు, నీ కొడుకులకేమాట చెప్పినవా అని ఆడవిల్లల కొడుకు ఒక్క ఒక్క మాట వల్లించుకుంటా ఆడవిల్ల అడిగితే ఇక అందరు ఎడతారు నానా. చూడవలసిన ప్రజలు పాపమందరు కొడుకు, పాపమందరు నానా. నానా అల్లి పువ్వు ఒకటైనా రసాలు రెండైనా ఆడి వల్ల మనం ఆడి వల్ల గిరకొల్లరు. ముగిలి పువ్వు ఒకటైనా మోసవారు రెండైనా మగ వాళ్ళ మనం మగ వాళ్ళ గిరకన్నారు రాయి. ఆడి వల్ల చేతులు అర్థమాగబోదు, మగవారి చేతుల పిల్లలు దక్కరంటారు నా కొడుక. ఇక రవమ్మ కోడాలా, రవమ్మ కోడాలా, నా కోడలా శశిరేఖ రమ్మని కోడళ్ళు అవ్వ దగ్గర తీసిందవ్వో, దగ్గర తీసినది ఇద్దరి పిల్లల చేతబట్టినదో చేతబట్టినది. ఆ కోడాలి చేతులా ఆ తల్లి పెడతారమ్మా ధైర్యం పూరాదు ఇద్దరు పిల్లల పట్టు ఆ గోడల కళ్ళ మీద గోడల కళ్ళ మీద కొడుకును బిడ్డరు తల్లి ఏదిందవో ఓ బిడ్డ శ్రీవల్లి, నా కొడుక శ్రీమంత నీకు మాట్లాడనోరు నన్నోరు వంటి కొడుకు.
నీకు మాట్లాడోరు నోరు అంటే కొడుకు
ఓ సుభద్రదేవి మమ్మల్ని వదిలకాల ఇదేదిరవా, నువ్వు చచ్చిపోతావా, మీరెంత బాధపడుతున్నావు అయ్యా. అవ్వ కోడలానే కోడలా కనడము నా వంతు, అవ్వ సాధడము నీ వంతు.
ఇద్దరు పిల్లలను నువ్వు సాది పెద్ద ఎత్తే రేపు రేపటి కల్లా ఇళ్ళ లోకం మీద నీకు పేరు వత్తది బిడ్డో.
ఇద్దరు పిల్లలను సాది పెద్ద ఎత్తు రేపు రేపటి కల్లా ఎలాలేక మీద పేరు పెద్దది బిడ్డ
అత్త చచ్చిపోతే ఇంటికి పెద్ద కోడలు పిల్లల సేదలానా చేతులో రాబట్టి ఇక సాధింది అంటే పేరు వత్తది బిడ్డు.
అతని ఇంటికి పెద్ద కోడలు పిల్లల చేతులన చేతులోన బట్టి సాధింది అంటే పేరు వత్తది బిడ్డు.
అవ్వా నీకు ఏదల్లా కోపం అది నా పిల్లగల్ల ఎడల పడన చూస్తే నా పిల్లల భూమి మీద బతకరు, నా పిల్లలు చచ్చిపోతే నా గడప గండి బాబు,
చలో.
కడపగండి బాబు మన పేరే బిడ్డ
నేను కన్న పేరే బిడ్డ, నాకు ఏమి తక్కువమ్మా.
ఏమి తక్కువనమ్మా పొలగల మీద పిల్లలేసినారు చదువుకున్నా నీవే చదువుకున్నా నీవే నాయనవే నాదు
కొడల కళ్ళ మీద ఇద్దరు పిల్లలేసినారు, సాదుకున్నా నీవే చంపుకున్నా నీవే.
బామా
నాదరావే నాదు శివాజీ రాజా ఇతర మధ్యన నాదు ముగ్గురు పిల్లలు పెద్ద కొడుకు నాదు ఇంటి కొడుకునయ్యా నేను చేసిన నాదు ఇద్దరు పిల్లలు ముద్దు పడిన కాడ పిల్లలున్నారు నాదు మన
సుభద్ర రాజా ఇద్దరి మధ్యన నాదా ముగ్గురు పిల్లలు, మన పెద్ద కొడుకులు నాదు ఇంటి కొడుకులయ్యా మీరు చేసిన నాదా ఇద్దరు పిల్లలు నాద పొద్దు పడిన కాడ మన పిల్లలున్నారు నాదో. ఇక మన పిల్లలకు
బామా
పిల్లలకు ఎప్పుడు పోతే
నాద ఎప్పుడు పొద్దు కూకుంగా ఇక ఎప్పుడు తెల్లవారు పాలు ఈకుత పిల్లలు నాదా భూమి మీద నాదో మన పిల్లలు బతుకుతారయ్యా.
ఎప్పుడు వెళ్ళేవారు వారి పిల్లలు మీద పిల్లలు పెంచారయ్యా.
ఇద్దరు పిల్లల తీసి భరత చేతులోనా
ఇద్దరు పిల్లలు తీసి భరత చేతులోన
లోనా
గా తల్లి పెట్టిందవ్వా నీ కళ్ళు మొక్కుతున్నారా.
తల్లి పెట్టిందవు
బామా
మన కోడలు మాటన్నాడు, మన కొడుకు మాటన్నాడు.
బామా అయ్యో
నాదా ఈ పిల్లల వరదాలని నీ మనసు మారిపోయి మారు పెళ్లి ఆడవోకయ్యా.
అయ్యో
నువ్వు మారలక్క వాడుదే మారలక్క వాడుదే నాదో మా ఇల్లు ఊసిన నాటి కాలం చూడు, మారు వచ్చిన ఆడోళ్ళ మాటలు పెద్ద అన్నారయ్యా.
నారులక్క వాడిది నారులక్క వాడిది అయ్యో
ఇప్పుడు ఊసిన నాటి కాలం చూడు, ఇప్పుడు వచ్చిన ఆడోళ్ళ మాటలు పెద్ద అన్నారే.
బామా అయ్యయ్యో
వచ్చిన దాని కళ్ళ కాడ సచ్చిన దాని పిల్లలు అన్నారయ్యా.
అయ్యో పిల్లలను నాదు
గట్ల పిల్లలను రాదా నువ్వు ఎయ్య మరల పిల్లల సాది పెద్ద పెద్ద చేసుకొని నువ్వు సాదుకోవేనాదా అన్ని మాటలైనా ఇక అతగా చెప్పినది భరత కాళ్ళ మీద తల పెట్టినది విల్ల విల్ల తల్లి అవ్వ ప్రాణం వదిలినాదా.
అని మాటలైనా అతను చెప్పినారు. భర్త కళ్ళ మీద తలపెట్టినారు. విల్ల విల్ల తల్లి ప్రాణమదిలినారు.
మరి ఆ తల్లి మాత్రం అనగా భర్త పాదాల మీద తలపెట్టి విలవిల కొట్టుకొని ప్రాణం పోయింది. బామా నీ ప్రాణం ఎందుకు పోతుంది అని ఆ రాజు మాత్రం ఒకసారి భార్య గదిలో కింద చేసి లేవనెత్తిండు. లేవనెత్తే వరకు ఆ తల్లి ప్రాణం ఎప్పుడో పోయిందయ్యా. మేడల్ల మాత్రం ఓ అందరు ఒక్కసారి గొల్లెత్తిందట. గొల్లెత్తినప్పుడు మరి ఎవరు వస్తాండ్రు? మరి ఆనాడు
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, కులాన 18 జాతుల మంది. అయ్యో అయ్యో ఊరేలే రాజు భార్య బిడ్డలో బిడ్డలో అని పాపం బిడ్డను కనుక్కున్నది.
బుజ్జి అక్కడ గ్లాసులో పోయికు
కానీ ప్రాణం మీదట ప్రాణం మీదట అంటే అందరు గుమగుమలు గుమగుమలు కూడారే. ఓ ఓ అని ఒరిటోళ్ళు ఒరుతాను, ఇంత చల్లని తల్లి ఎంత చక్కని తల్లి అని లోకం బాధపెట్టేళ్ళు బాధపడతారు, ఏడ్చేటోళ్ళు ఏడుతాండ్రు.
పాపం
మరి వాళ్ళకు చుట్టాలు లేరు, బంధువులు లేరు. అయ్యా సచ్చిన శపాన్ని ఇంట్లో పెట్టుకుని ఎన్ని రోజులు ఉంటారు, దాచుకునేది కాదది, దానం చేసుకోవాలి. అయ్యా ఎవరన్నా చుట్టాలు బంధువులు ఉన్నారంటే మాకు ఎవరు లేరు అన్నారు. పోలికిళ్ళగడ్డకు కట్టేసి రావాలంటాను కాదు దేవుడు. పోలికిళ్ళగడ్డ కట్టేసి రావాలంటే
పాలు ఒకటి పాలు.
మరి వట్టి కట్టె పట్టుకొని తమ్ముడిని ఎత్తుకున్నాడు. తండ్రికి పెద్ద కొడుకు, తల్లికి చిన్న కొడుకు అని అంటారు. తమ్ముడిని ఎత్తుకొని పెద్దన్న ఉమంతరాజు అలలలలలలలా ఒలికిల్లా గడ్డ కచ్చి వట్టి కట్టెగా చోటు చేసి పచ్చి కట్టె పట్టుకున్నాడు. వెనుకకు మరలిండయ్యా. అయ్యలార మావకు చోట ఇల్లు రేవు అయ్యో అన్నాడు. అవో సింతయి చెక్కలు, శ్రీగంధము జాగలు, మామిడి చెక్కలు, మణిగంధము జాగలు, గంధము చెక్కలతోటి కాట్యం పెడతాండ్రు. అక్కడ పశుబాలు ఎత్తుకొని ఇంటికి తిరిగి వచ్చేట అల్లకు డమాడమడప్పు సప్పులు లేగుతానయి.
ఏయ్
అగో కొమటింటి కొట్టు సరుకు, సాలింటి తెల్ల బట్ట, కుమ్మరింటి కుండ రాని వచ్చింది. సాకరైన తాటికమ్మ తెచ్చిండు, పేడకు రేవు చేసిండు. ముండ సావు కాదు ముత్తైద సావాయే. ఆడవిల్లకు చూడు ముత్తైదను బోధించినట్టు బోధించి గోవింద గోవింద అని ఆడవిల్లను అమ్మమ్మ బాలంతరాల ఎదుగో పేడలోను ఒలవ వండబెట్టిండ్రు.
భర్త బిక్కన బీరిపాయే. అయ్యో బామా, నువ్వు పిల్లల మీద నీకు పీర్తి ఉండే, బాలల మీద భ్రమలు ఉండే బామో, నీ పిల్లల మీద పీర్తి తీరిందా, నీ బాలల మీద భ్రమ తీరిందా? ఇవాళ అవ్వ అని ఏడుచేటి బిడ్డ కాదా, అడవిల్ల కన్నీళ్ళు పడాలనంటివి. అబ్బబ్బా, రాజు ఏడుతూ ఉన్నాడు. కొడుకు తమ్ముణ్ణి ఎత్తుకొని ముందు నెడతాండు. గోవింద గోవింద అంటే పేడలు లేవనెత్తిండ్రు. అలలా గోవింద నన్నరమ్మ పేడలేవా నెత్తి. ఇల్లెల్లి పోతూ ఉంటే ఇల్లు చిన్న పోతుందన్నా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఊళ్ళో ఉన్న ప్రజలంతా తల్లిని దానం చేసుకోవాలని పుణ్యాత్మురాలాయే ఊరంతా కదిలి వత్తండ్రు. ఓ అడవీధి తల్లులారో, నా పసిపిల్లల వదిలిపెట్టి నా భార్య ప్రాణం మాయ, నా పసిపిల్లల అతిగతి ఎంతకున్నదో తెలవదాయను అని. అమ్మా వాడల్లి పొంగ వాడ చిన్న పోతుంది ఊరికి ఉత్తరాన ఒలికిళ్ళ గడ్డకు చేరవచ్చిర్రమ్మా. మూడు బాటలు రేవు చూసి దించి దింపుడు గల్లం చేసిర్రు. నాలుగు మూలల నాలుగు ఇరికిళ్ళ మేము మిగిలిన మేము తలా ప్రేమ పోసి దింపుడు గల్లం కాడ చెవుల నోరు పెట్టి తల్లిని పిలుచుకోమ్మనంటే పిలిచేటి చిన్న కొడుకు కాడే, పిలిచేటి బిడ్డ కాకపోయినమ్మా. అయ్యయ్యో, చెవుల నోరు పెట్టి పెద్ద కొడుకు అవ్వా అని పిలిచిండు. చదువుకున్న భర్త పిలుచుకున్నాడు, కొనకొచ్చిన కోడలు పిలిచింది. చిన్న కొడుకు అవ్వ అనేటోడు కాదే, బిడ్డ అవ్వ అనేది కాదే, ఆడివిల్ల కన్నీళ్ళు ఒక మీద ఎట్లబడలను అని పూమంత వారాజు చెల్లెని చేతబట్టి ఒకసారి చెంపగిల్లినప్పుడే ఆడివిల్ల క్యవ్ అని ఒక క్యావురోత పెట్టిందమ్మా. అలలా ఏడు చేటి బిడ్డ కంటి నీరు చూడవమ్మా, తల్లి శపము మీద పట్టినా. అయ్యయ్యో అయ్యయ్యో, ఆ బిడ్డ కన్నీళ్ళు, ఆ పసివిలగాని కన్నీళ్ళు ఎప్పుడైతే ఆ తల్లి శపం మీద పడ్డాయో సచ్చిన ఆ జీవికి సర్గంతో దొరుకుతుందాట. తల్లి మీద చూడు ఎన్నో తీరు సొమ్ములుండే, దింపుడు గల్లం కాడ సొమ్ములు తీయాలను అంటే ఏళ్ళ వీధి ఉంగురాలు ఎగబడి తీత్తండ్రు, కాళ్ళ వీధి కడాలు కలబడి తీత్తండ్రు, దొంగలు పడ్డ సన్ను సొమ్ములన్నీ దోసుకున్నారమ్మా.
యావగింజంత పిసర బంగారం తీసి అంగిట మందు పెట్టి భుజాలు మార్చుకొని మళ్ళా ఒలికిళ్ళ గడ్డకు రాని వచ్చిరి. ఒలికిళ్ళ గడ్డకచ్చి ఆడి విల్లలు ఒలంపురు తిరిగి తలాగోట వంటి చూడవమ్మ పనవటి రేవుల పేడ దించిండ్రు. అమ్మమ్మ పాండవుల నీళ్ళు పట్టుకొని బాలుడు వచ్చే రాళ్లకు తల్లిని కట్టెల్ల కట్టెని చేసిర్రు. కట్టెల్ల కట్టె పిట్టెల్ల కోట వంటి పిడికల్ల పిడికెప్పుడయిందో అటువంటి ఆ తల్లి చూడవే ఓ ముట్టవంత నిప్పు ముందుగా ముట్టించినప్పుడే
మెల్ల మెల్ల మెల్ల
అలలా బలబార కాటారు బతుకున్న మంటలసి కట్టం కలంటుకున్నప్పుడే నీళ్ళ రేవులు పోయి నీళ్ళ మునిగి తడిబట్ట మీద దుఃఖం, పొడిబట్ట మీద ఉన్నది, పొడిబట్ట మీద దుఃఖం, తడిబట్ట మీద ఉన్నది. నీళ్ళ మునిగినోళ్ళు ముఖం అడిగిన కాడ మొక్కళ్ళ వంటి దుఃఖమే దూరం అవుతుందట. అయ్యయ్యో ఇంటికి తిరిగి వచ్చేటాళ్ళకి అమ్మ పేరు మీద దీపం వెలిగింది. దీపానికి దండం పెట్టుకున్నారు. కాసేపు కూర్చున్నట్టు చేసి ఇక ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతంటే
ప్రాణమైందా నువ్వు కారపొడి ఎవరెవరో బాధలు పెట్టినావు అత్త
కారపొడి కారపొడి
నాతో.
నీ పొడి పాడువాడా
ఇలా పోసుకుంటావు కారపొడు, ఇలా పోసుకుంటావు.
మూడొద్దురా ఐదొద్దురా కాదురా ఆ మటన్లకు
మటన్లకు చికెన్లకు
నేను ఇడ్లీలు చేసిన తినిపోదురా,
చికెన్లకు. నేను ఇడ్లీలు చేసిన కాదు అత్త.
నేను రొట్టెలు
నువ్వు తినిపోదు రావు అత్త.
సరే
నీకు రొట్టెలు చేసిన నాతో నాత గుడాలు లేపుకిపోతుందా అత్తో నాత.
గూడాలు పోసిన బొక్కుతావు. అయితే మరి ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు నాడు ముందుగా పక్షి పెట్టిరు, ఐదో రోజు నాడు అంది పక్షి పెట్టిరు, తొమ్మిదో రోజు నాడు ఆడిబిడ్డ దినమని ముట్టించిండ్రు, 10వ రోజు నాడు సౌర పనులు, 11వ రోజు నాడు తల్లి పేరు మీద పరలోక క్రియలు పండుగలు జరుపుతున్నారమ్మా. అలలా పరలోక క్రియలైన పండుగలు జరపవచ్చు.
పిలిచి మా అవ్వ పండుగ భోజనం చేసి పోదురు రండు అని పిలిచి ఆ ఊరందరికి విందు భోజనాలు ఏర్పాటు చేసినారు. అన్నీ ఒకసారి కాదు
నాత ఇక ఊళ్ళో అందరూ వచ్చారు కాదు అత్త. నాత అందరూ తినిపోతారు కాదు అత్త.
కండాల కండాల పోరిస్తారు.
నాత
కండాల కండాలే
అండాల కండాలే కొడతాయి కాదు అత్త. నాత బాడీలో బాడీలో పొరుస్తారు కాదు అత్త.
బోర్రిస్తారా
నాత సజ్జులో సజ్జులో రెండు తలే కాదు అత్త.
ఏంటి అవి?
సీసాలు సీసాలు.
నాత ఒక్కలైనా నన్ను బుక్కడు తిన్నవాడు అడుగుతలేరు కాదు అత్త. నాత నాకు థమ్సప్ అన్న పోతలేరు కాదు అత్త.
అయ్యయ్యో, తల్లిని దానం చేసుకున్నాడు. చెల్లెను తమ్ముణ్ణి పట్టుకొని భార్య దగ్గరికి వచ్చాడు. కన్న తండ్రి ఏమన్నాడయ్యా, కొడుకా ఇక నాకు వ్యవహారం అక్కెరకు రాదు, నేను భార్యను కూలిపోయినని, నన్ను ఎల్తి మనిషి అంటారు. కొడుకా భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మ అంటారు, భర్త చచ్చిపోతే భార్యను ముండా అని అంటారు. నేను ఇప్పుడు ఎల్తి మనిషిని రాజ్యం వెళితే రాజులకు రైతులకు హరక తక్కువ బరక తక్కువ, బొట్టు పెట్టరాదు కొడుకా. కచ్చీరు నీకు అప్పచెపుతాను, కలియేడు మేడలు నా కోడలకు అప్పచెపుతాను, మీకు మేము ముగ్గురు పిల్లలు అనుకోండి నాయనా. ఆ పిల్లలతోటి నేను ఒక్క పిల్ల అన్ననుకోని నాయన, ఇక వాళ్ళకు బుక్కడు అన్నం తిని కృష్ణ రామ పరంధామ అనుకుంటూ ఉంటా అని ఆ ఇంటి వారేమో కోడలకు అప్పచెప్పాడు, రాసకచ్చిరేమో కొడుకుకు అప్పచెప్పిండు.
అవును
ఇద్దరు పిల్లలు పైలవని కోడలకు దండం పెట్టి ఆ కోడలు చేతిలో పెట్టిండు.
అవును.
ఆ కోడలు చేతిలో పెట్టిన వాళ్ళ కోడలు ఏమనుకున్నది, మా అత్త కూడా ఈ పిల్లలు నా చేతిలో పెట్టింది, నా కాళ్ళ మీద వేసింది అని. నేను కచ్చిరి కాడి పోతానా, ఇక మేడలు పైలం. మా నాయన కంటి నజర తప్పింది కొడుక, కలం పొందుతలేదు, రాత పొందుతలేదు, నువ్వు రాజ్యం ఏరుకోమని రాజ్యం నాకు అప్పచెప్పిండు, మేడలో నీకు అప్పచెప్పిండు. మా చెల్లెని మా తమ్ముని అవునా కాదు,
సాదుకుంటానయ్యా, ఎందుకంటే నేను కొడుకుల దాన్ని కాదు, బిడ్డల దాన్ని కాదు. మీ తమ్ముడు నువ్వు చెల్లెను అల్లారు ముద్దుగా కడుపులో పుట్టిన బిడ్డల లెక్క సాదుకుంటానయ్యా.
సరే పర్వాలేదు భార్య కదా అని భార్య మాట నమ్మినాడా.
కచ్చిరిగాడి కట్టాడమ్మా రామ రామ రాజీవు అంటారాదు రామ రాజీవు అంటారాదు రామ రాజమేలుతున్నాడమ్మా రామ ఓ రామ.
అయ్యో మేడల్లా తోడవమ్మ రామ ఓ రామ. అయ్యో అడవిల్లా చేసిరేగా రామ ఓ రామ. అయ్యో అడ్డబాబా కట్టినదే రామ ఓ రామ. అయ్యో పసిపాలు అయ్యా వటే రామ ఓ రామ. అయ్యో పౌరంగా దాదా వటే రామ ఓ రామ. అమ్మ ఉడుకు పాలు వస్తాదమ్మ రామ ఓ రామ. అయ్యో ఉగ్రంగా దాదా వటే రామ ఓ రామ. అయ్యో ఎడమ చేత ఉట్టబోదో రామ ఓ రామ. అయ్యో ఇద్దరుగా పిల్లలానే రామ ఓ రామ. అయ్యో జాలరి రేవుళ్ళకే రామ ఓ రామ. అయ్యో పిల్లలల్లా తీసుకొని రామ ఓ రామ. అయ్యో శశిరేఖ వచ్చినదే రామ ఓ రామ. అయ్యో పిల్లలకు తానమైన రామ ఓ రామ. అయ్యో మాడల్లా వస్తావటే రామ ఓ రామ.
చేతులు ఇరుగుతాయి.
అయ్యో ఈ పోసే తాళం పోసే లంజకైతే ఏర్పాటు ఉండు. రాసి తాళం పోయాలని నీకేమెరుగా
మా కలకాలం చూడే నావు నా పోరగాళ్ళు అలా ఏం చేస్తాను?
దాసి ఉన్నావా?
ఓ వస్తానా వస్తానా ఏందవ్వా?
ఇగో మా ఆడిబిడ్డను ఎత్తుకో, మా మరిది తీరా.
ఎత్తుకుంటా. పొలగాళ్ళతో గండమే ఉన్నాయి ఈ దొరసానికి.
అయ్యో మా మరిది బాంబుల పెట్ట బాగా వేలద్దని.
కోట సాపు చేస్తావా తల్లి?
అయ్యో తన వల్ల పోతే అదే రామ ఓ రామ. అయ్యో సాధంగా పెంచంగానే రామ ఓ రామ. అయ్యో ఒక నెల పిల్లలమ్మ రామ ఓ రామ.